నంద్యాల జిల్లా కేంద్రంలోని బొగ్గుల నిర్వాసితుల ఇంటి కూల్చివేత కార్యక్రమంపై మరొకసారి తెర మీదకి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు జిల్లా కలెక్టర్ను కలిసి నిన్న అనౌన్స్ చేసినటువంటి ఆటోలో బొగ్గుల నిర్వాసితుల ఇండ్ల కూల్చివేతపై మరొకసారి జిల్లా కలెక్టర్ మనజీర్ జిలాని సామున్ని కలవడం జరిగింది. వివరాలకు వెళ్తే ఇదివరకే గతంలో బొగ్గుల నిర్వాసితుల ఇళ్ల కూల్చడం అంశంపై ప్రతిపక్ష పార్టీ నాయకులైన మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి ఆ కూల్చివేతను వ్యతిరేకించడం జరిగింది. ఇదివరకే నంద్యాల జిల్లా కేంద్రంలోని బొగ్గులేని నిర్వాసితుల ఇండ్లను అధికారులు కూల్చడం జరిగింది. అయితే నాడు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి అందుకు వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. నాడు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ముందుగా నిర్వాసితులకు పునరావాసం కల్పించి వారికి అన్ని రకాల మౌలిక వసతులు కల్పించిన తర్వాతనే బొగ్గులేని వాసులను అక్కడి నుంచి తరలించాలని డిమాండ్ చేశారు. నాడు మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డిని పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కూడా తరలించారు. అందుకు స్పందిస్తూ నంద్యాల శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తమ ప్రభుత్వం ఖచ్చితంగా నిర్వాసితులకు అండగా ఉంటుందంటూ ప్రభుత్వ పథకాలలో భాగంగా అర్హులైన బొగ్గులైన వాసులకు ఇదివరకే పట్టా పంపిణీ కూడా చేశారు. కాగా నిన్న జిల్లా అధికారులు ఆటోలలో మైకుల సహాయంతో ఈ నెల జనవరి 3వ తారీఖున బొగ్గులైన్ నిర్వాసితులు ఖచ్చితంగా ఖాళీ చేయాల్సింది అని అల్టిమేటం జారీ చేశారు. ఇక సమయం లేదంటూ తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా ఈ నెల 3వ తారీఖున కాలనీ వాసులను ఖాళీ చేయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంను ఆపాలని, బొగ్గుల నిర్వాసితులకు ముందుగా పునరావాసం కల్పించి అన్ని రకాల మౌలిక వసతులు కల్పించిన తర్వాతనే వారిని తరలించాలంటూ జిల్లా కలెక్టర్ మనజీర్ జిలానీ సామన్ను తెలుగుదేశం పార్టీ నాయకులు తులసిరెడ్డి, మాజీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి నంద్యాల ఇన్ఛార్జి ఎన్ఎండి ఫరూక్, అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానంద రెడ్డి జిల్లా కలెక్టర్ను విషయాన్ని వివరించారు. బొగ్గుల నిర్వాసితులకు నిర్మించిన టిడ్కో గృహాలను ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లా కలెక్టర్ను కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మనజీర్ జిలాని సామున్ టిడ్కో గృహాలు పూర్తి అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని మౌలిక వసతులు కల్పించేందుకు సమయం పడుతుందని చెప్పారు. ఇదే అంశంపై కొంతమంది రాజకీయ విశ్లేషకులు బాహాటంగానే చర్చించడం జరిగింది. అయితే ఈ అంశంపై ప్రభుత్వం కావచ్చు, స్థానిక నాయకులు బొగ్గుల నిర్వాసితులకు కాసింత సమయం మరింత ఇచ్చి వారికి పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంటి నిర్మాణానికై ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందించి వారు ఆ స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకునేంత వరకు సమయం ఇచ్చి నిర్మాణం చేపట్టేందుకు ఆర్థిక సహాయం చేయాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. ఆర్థిక సాయం చేసిన తర్వాత ఇంటి నిర్మాణం నిర్మించుకున్న తర్వాతనే బొగ్గుల నిర్వాసితులకు అక్కడి నుంచి తరలించేందుకు ప్రయత్నం చేయాలని, అదే సమయంలో అక్కడ ఉన్న బొగ్గుల నిర్వాసితులు దాదాపుగా 5,000 ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం హుటాహుటిన అక్కడ నుండి అక్కడి నిర్వాసితులను తరలించినట్లయితే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై అదేవిధంగా స్థానిక నాయకులపై కూడా ప్రభావం చూపిస్తుందని, అదే సమయంలో వారి భూ నిర్వాసితులకు సమయం కల్పించి ఇంటి నిర్మాణం అనంతరం అక్కడ తరలిస్తే ఇటు పార్టీకి స్థానికంగా ఉండేటువంటి నాయకులకు కలిసి వస్తుందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు బాహాటంగానే చర్చించడం గమనార్హం.
అని చెప్పి ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే అప్పుడు టైం ఇచ్చారు. అందరికీ పట్టాలు కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. కొంతమందికి రాని వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏదో ఒక న్యాయం చేస్తా అన్నారు. అలాగే ఇప్పుడు వెంటనే వీళ్ళందరూ కూడా ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తారు, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వమని కూడా రిక్వెస్ట్ చేశాము. దాన్ని కన్సిడర్ చేసి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అందరికీ కూడా ఖాళీ చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఏంటంటే వాళ్ళందరికీ ఇచ్చిన పట్టాల్లో వాళ్ళందరూ లోన్స్ ఏదైనా ఇస్తే ఇల్లులు కట్టుకోవడానికి వాళ్ళకి అభయంగా ఉంటుందనే ఉద్దేశంలో కలెక్టర్ గారు చెప్పాము. దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటా అని చెప్పి.
సో కలెక్టర్ గారితో చాలాసేపు మాట్లాడాము.
నా చైన్ కాలా కొంచెం
కొద్ది బ్యాక్ కొద్ది స్వామి.
ఒక గంట అయింది అనుకుంటాను మాట్లాడి కలెక్టర్ గారితో. చాలా వరకు కన్విన్స్ చేశాము.
ముందుకు చెయ్యి.
అంటే కలెక్టర్ గారేమో మరి government very particular, road widening చేయాలని పట్టుదలతో ఉంది గవర్నమెంట్.
ఓకే.
ఇప్పుడు కలెక్టర్ గారు ఏం చేస్తారు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పెద్దల మీద అభిమానం ఉండాలా. ఎందుకంటే వాళ్ళు రోడ్లు వైడింగ్ వాళ్ళు పోతే వాళ్ళు ఎక్కడైనా రిహాబిలిటేషన్ చేసి ఏదన్నా వాళ్ళకి ఇండ్లు గిండ్లు ఏం చేయాలి. ఇప్పటికిప్పుడు పోమంటే ఎట్లా పోతారు వాళ్ళు? ఎక్కడ రెంటెడ్ హౌస్ దొరకాలి కదా. వాళ్ళ జీవనం అంతా ఇక్కడే వాళ్ళకి, ఎందుకంటే ఆయిల్ మిల్లు, కాటన్ మిల్లు ఇక్కడే ఉన్నాయి కాబట్టి జీవనం అంతా ఇక్కడే జరుగుతూ ఉంది. మళ్ళీ వాళ్ళు పట్టించుకోవాలి ప్రభుత్వం. మేము చాలాసేపు కలెక్టర్ గారు అడిగాం, కానీ లేదు సార్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వం నిర్ణయం తర్వాత నేనేం చేయలేను అంటాడు ఆయన. అలా ప్రభుత్వ నిర్ణయం అట్లా ఉన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాము? చాలాసేపు గంట సేపు కూర్చున్నాం కలెక్టర్ గారు. అసలు వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు, 10 రోజులు అని చెప్పడం జరిగింది. ఇలా కలెక్టర్ గారు చెప్పాము, మళ్ళీ మాట్లాడి గవర్నమెంట్తో మాట్లాడి మీరు ఒక డెసిషన్ తీసుకోండి సార్, ఎట్లా ఈ బీద వాళ్ళు ఎట్లా రిహాబిలిటేట్ చేస్తారు మీరు? వాళ్ళకి ఎక్కడ రిహాబిలిటేషన్ లేకుండా, అకామిడేషన్ లేకుండా వాళ్ళని ఎట్లా మనం మీరు మైగ్రేట్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు విన్నారు అన్ని విషయాలు కూడా. టేక్ డెసిషన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కన్విన్స్ చేయండి మీరే, మీరు కన్విన్స్ చేసి మేము కన్విన్స్ చేయాలంట, మేము కన్విన్స్ చేసి వాళ్ళకు ఎక్కడికైనా పోమని చెప్పండి సార్ అని. మేము ఎందుకు కన్విన్స్ చేస్తాం సార్? ప్రభుత్వం పెట్టుకొని, ప్రభుత్వం వాళ్ళది పెట్టుకొని మేము ఎట్లా కన్విన్స్ చేస్తాము? ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే మంత్రులు ఉన్నారు, వాళ్ళు కన్విన్స్ చేయాలి బీదలకు. కాబట్టి వాళ్ళకు ఎక్కడైనా ప్రొవైడ్ చేయాలి. ఎక్కడ తీసుకుపోయి ఎట్లా ఇచ్చినారు, అక్కడ ఇల్లు కంప్లీట్ కాలే, కనీసం బతకనికి ఏదైనా లోన్లు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనా సరే కలెక్టర్ గారు చెప్పినాము, కలెక్టర్ గారు నేను కూడా గవర్నమెంట్ తెలుపుతామన్నారు. మన స్థానికంగా ఉండే నాయకులు దీని గురించి పట్టించుకోవాలి, వాళ్ళ బీద వాళ్ళకి ఏ రకంగా ఆదుకోవాలనే విషయాన్ని గురించి వాళ్ళు చెప్పాలి. మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము, మళ్ళీ ఉన్నాం మేడం. బ్రహ్మానంద రెడ్డి కూడా వచ్చినాడు, ఆయన వెళ్ళిపోయారు. మరి అందరం కూడా మాట్లాడాం చాలాసేపు, రిక్వెస్ట్ చేసినాము. మనం ఏం చేయాలనేది వాళ్ళ అల్టిమేట్గా వాళ్ళ స్థానికంగా ఉండే నాయకులే చేయాలి. మేము ఆ చేతులు ఏముంది, మీకు తెలియదు ఏముంది, మా చేతులు ఉంటే మేము ఏమైనా చేసేదాము. అటు తులసిరెడ్డి రిప్రజెంటేషన్ తీసుకొచ్చాడు, ఇచ్చాడు, పాపం కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి సార్ అన్నాడు. అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర, నేనేం చేయలేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను, ప్రభుత్వ నిర్ణయం నేను కలెక్టర్గా నేను పాటించాల్సిన అవసరం ఉంది అన్నారు. నేను చెప్పాను, మీ మినిస్టర్ గారితో చెప్పమంటే చెప్తామని, నేను మినిస్టర్తో కూడా మాట్లాడతామంటే మాట్లాడతాం సార్ నేను. మాట్లాడండి సార్ అన్నారు. మా మాట మినిస్టర్లు వింటారా? మా మాట తెలుగుతుందా మినిస్టర్ల దగ్గర? మీరు చెప్పాలి, తెలియదు కదా, ఏం చేయాలి మేము? ఇంకా వాళ్ళు చెప్పాలి పోయి, నేను ఏడైనా రెంటెడ్ హౌస్ తీసుకోవాలి, లేకపోతే ఎమ్మెల్యే గారు ఎంపీ గారిని అడగండి అని చెప్తాను. అంతకన్నా మనం ఏం చేయలేదు. That's all.
బొగ్గులైన వాసులను ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో ఉంది. దీనికి లోకల్గా ఉండేటువంటి రాజకీయ నాయకులు, అధికార పార్టీ నాయకులు కూడా ఒత్తాసు పలకడం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి అకామిడేషన్ చూపించకుండా అక్కడ పేద ప్రజలను వేరే చోటికి పంపించడం చాలా చట్టవిరుద్ధము. కోర్టు కూడా చెప్తుంది ప్రాపర్గా అకామిడేషన్, సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్లలో కూడా చెప్పింది ప్రాపర్గా కొంత అకామిడేషన్ చూపించి తరలించాలి, కానీ ఎట్లంటే అట్లా ఇష్టాచారంగా తరలించకూడదని చెప్పి చాలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. కనీసం ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళని కూడా వాళ్ళు లేచి పంపించడానికి హక్కు లేదు. కానీ వీళ్ళకి ఇల్లు వేసుకున్నారు, చాలా వందల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఈరోజు లేపుతున్నారంటే చాలా చట్టవిరుద్ధము. కాబట్టి ఫరూక్ సార్ గారు మేము అందరం కలిసి రిక్వెస్ట్ చేసినాం, కనీసం కొంత రెంటెడ్ హౌస్ అన్న చూసుకునే దాకా టైం ఇవ్వండి సార్, సంక్రాంతి పోయేంత వరకు అన్న టైం ఇవ్వండి, తర్వాత ఆలోచించేద్దాం సార్ అని చెప్పి చెప్పాము. దానికి మమ్మల్ని కన్విన్స్ చేయండి, మీరు పబ్లిక్ కన్విన్స్ చేయండి అని చెప్పి మాకే చెప్తున్నారు. కానీ ఆయన పొలిటికల్ లీడర్స్ కన్విన్స్ చేసి వాళ్ళ అకామిడేషన్ ఏదో ఏర్పాటు చేస్తే లోకల్గా స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులు అకామిడేషన్ చేయాలి, మమ్మల్ని చేయమని చెప్తారు. ఎంత ఉన్నా ఎంతవరకు ప్రతిపక్ష పార్టీలు ఎంతవరకు అలా అలాట్ చేస్తాయి? ఎంపీ ల్యాడ్స్ కిందనో ఎమ్మెల్యే ఫండ్స్ కింద వాళ్ళకి అలాట్ చేసి స్థలాలు ఇచ్చి ప్రాపర్గా minimum needs bathroom, lavatories, sheds ఇవన్నీ వేసి ఇవన్నీ ఉండేటట్టు చూసి వాళ్ళని పంపాలి. అవి లేకుండా చట్టవిరుద్ధంగా చేస్తున్నారు. అటు రిక్వెస్ట్ చేశాము, కొంత టైం ఇవ్వమండి అని చెప్పి కోరాము సార్, ఫరూక్ సార్, పెద్ద సార్ అందరం కలిసి సరే అని చెప్పి కన్విన్స్ చేయమని చెప్పాను.
స్థానికంగా ఎమ్మెల్యే గారు.
వస్తారు వెనక అందరూ వస్తున్నారు. మనం ముందే నలుగురు ఉన్నాం మనం.
ప్రసన్న.
తీసుకోపోను.